డాక్టర్ కూడా ఇక్కడే ఉన్నారు. సరే అమ్మా, జాగ్రత్త. స్పాట్లో తెలుసు. కూర్చోండి అమ్మా.
చిల్లపల్లి శ్రీనివాసరావు జనసేన పార్టీ ఇదమ్మా.
నమస్తే.
పవన్ కళ్యాణ్ గారి పార్టీ. పవన్ కళ్యాణ్ గారి పార్టీ.
మందులు అయ్యా కావాలంటే చెప్పండి. ఉన్నారమ్మా? ఓకే. వాళ్ళు చెక్ చేసి హెల్త్ అది కొంచెం. మీ ఇల్లు ఎట్లా ఉంది ఎక్కడ? తగ్గిపోద్దిలే, జాగ్రత్త. మెడిసిన్స్ ఎక్కడ పెట్టుకున్నారమ్మా? ఇంజెక్షన్స్ అవన్నీ వచ్చేస్తాయి.
ఏపీ మెడికల్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారు తెలుసా సార్? సార్ తెలుసా? గవర్నమెంట్.
ఈ రోజున దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో ఏదైతే ఈ తుఫాను పునరావాస కేంద్రాలు ఉన్నాయో దాన్ని సందర్శించడం జరిగింది. మన మంగళగిరి యువ నాయకులు మన ఎమ్మెల్యే గారు శ్రీ లోకేష్ గారు ఆదేశాలతో ఇక్కడ ఈమనిలో, అలాగే దుగ్గిరాల్లో, అలాగే పెదకొండూరులో, మిగతా పెద్దపాలెంలో అన్నింటిలో కూడా ముందు జాగ్రత్త చర్యలుగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇక్కడ ఈమనిలో అయితే నిన్నటి వరకు కూడా ఇక్కడ గ్రామస్తులు, అలాగే మా మండలాధ్యక్షులు, అలాగే టీడీపీ నాయకులు, అలాగే మా ఎంపీటీసీ, మా అందరూ జనసేన శ్రేణులంతా కూడా స్వచ్ఛందంగా భోజనాలు వాళ్ళందరికీ ఎక్కడా లోటు లేకుండా చేశారు. అలాగే మా వైద్యం సంబంధించింది కూడా మా వైద్య శాఖ కూడా చాలా చక్కగా స్పందించి మెడిసిన్స్ అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వైద్యాధికారి అనుసంధానం చేస్తూ ఉన్నారు. అలాగే రాత్రి అప్పటికప్పుడు లోకేష్ గారు మళ్ళా స్పందించి భోజనాలు మనం అక్షయ పాత్ర ద్వారా పెట్టిద్దామని చెప్పి ఇమీడియట్లీ ఇక్కడ ఆదేశాలు ఇచ్చి ఈ పూట వేడివేడిగా అక్షయ పాత్ర నుంచి కూడా మంచి భోజనం పంపించడం జరిగింది శ్రీ లోకేష్ గారి ఆదేశాలతో. దేనికంటే ఇక్కడ భరోసా ఏదైతే ఈ తుఫాను చాలా బీభత్సాన్ని అని అనుకున్నామో అది మనకి పంటల్లో ఇప్పుడే మన జర్నలిస్ట్ సోదరులను అడిగితే ఒక 10% మాత్రం ఇక్కడ ఇబ్బంది జరిగిందని చెప్పి వాళ్ళు చెప్పి ఉన్నారు. ఆ 10% కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి అలాగే గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాలతో ఎక్కడా కూడా ఎవరికి ఏ రైతుకి ఇబ్బంది కలగకుండా, ఎవరికి కూడా ఎటువంటి అనారోగ్య పాలు ఇదవ్వకోకుండా అన్ని కూడా ఆయన చేస్తామని చెప్పి మన నిన్ననే చెప్పున్నారు. తప్పకుండా ఎక్కడైతే ఏ పంట నష్టం జరిగింది, అలాగే ఇప్పుడే చూస్తాం ఇక్కడ స్కూల్లో వెనకాల పెద్ద ప్రహరీ గోడ పడిపోయి ఉంది. అది కూడా మేము త్వరలోనే అది కూడా ఆధునీకరించి ఇచ్చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఇక్కడ నిలబడిన ఈమని దుగ్గిరాల మండలంలో నిలబడినటువంటి వీళ్ళందరికీ అండగా నిలబడినటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ, అలాగే మా జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు, అలాగే మిగతా మా కార్యకర్తలు కానీ, అలాగే జర్నలిస్ట్ సోదరులు కానీ అందరికీ కూడా ప్రత్యేకంగా మా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. దేనికంటే ఆపదలో ఆదుకున్న వాళ్ళే ముఖ్యులు అని చెప్పి ఇలాంటి ఆపద కాలంలో అందరూ కూడా కదిలి వచ్చి మేమున్నాం అని చెప్పి ఇక్కడ అందరికీ భరోసాగా నింపి ఎక్కడ ఎటువంటి నష్టం కలగకోకుండా జాగ్రత్తగా దగ్గరుండి చూసుకున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you.